హాయ్ అండి అందరికీ, welcome to my YouTube channel. First time మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మన టాపిక్ ఏంటంటే ఫస్ట్ ఇది పై నెట్వర్క్ గురించి అండి. పై నెట్వర్క్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, 2019 నుంచి మార్కెట్లో ఉంది, ప్రతి ఒక్కరికి ఇది తెలిసిందే. ప్లస్ ఏంటంటే నేను 2019 నుంచి దీన్ని నేను కంటిన్యూషన్గా మైనింగ్స్ అనేది చేస్తున్నాను నేను. అదేవిధంగా మీరు కూడా మైనింగ్ చేయాలంటే, ఎందుకంటే మనం ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేస్తలేము, మీరు కూడా ఖచ్చితంగా మైనింగ్ చేయాలి. ఒక 2, 3, 10 కాయిన్లు ఉన్నా కానీ మంచి బెనిఫిట్ అనేది ఖచ్చితంగా మనం తీసుకుంటాము. అదేవిధంగా డాక్టర్ నికోలస్ కోకాలెస్ గారు అన్నారు, ఎండిఆర్ మేడం గారు, ఒక ఫ్యామిలీకి 8 కాయిన్లు ఉంటే లైఫ్ సెటిల్ అవుతుంది అని అన్నారు మొన్న ఒక మీటింగ్లో. ఇది అవుతుందా సార్ అంటే ఇది ఖచ్చితంగా 100% అవుతుంది. సో ఏం లేదు, మనము ఇదంతా తర్వాత మాట్లాడుకుందాము, ఓకేనా. డెఫినెట్గా మనము ఇది ఎలా స్టార్ట్ చేయాలనేది చూద్దాం. పై నెట్వర్క్ అని సెర్చ్ చేయండి, ఇక్కడ వస్తుంది మనకి. ఇక్కడ వచ్చింది చూడండి, 2 3 వస్తాయి, ఇవన్నీ పట్టించుకోవద్దు. ఇక్కడ వచ్చింది చూడండి, పై నెట్వర్క్ అని రాగానే దీన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అయిపోయిందండి. ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయగానే మీరు ఫేస్బుక్ అనేది అస్సలు తీసుకోవద్దు. ఫేస్బుక్ తీసుకున్న వాళ్ళకి ఎవరు కూడా కేవైసీ దగ్గర ప్రాబ్లం అవుతుంది. ఎందుకు ప్రాబ్లం అవుతుందంటే మనం అక్కడ సర్నేమ్తో సహా మన ఏదైతుందో మన సర్నేమ్తో సహా అక్కడ ఇవ్వట్లేము కాబట్టి మన ఫేస్బుక్లో ఖచ్చితంగా సర్నేమ్తో సహా ఎవరు ఇవ్వము. మనం వేరే వేరే స్టైల్గా కొంచెం డిఫరెంట్ నేమ్స్ తోటి మనం ఫేస్బుక్ అనేది క్రియేట్ చేసుకుంటాం కాబట్టి అక్కడ మనము ఏదైతే మనము అక్కడ కేవైసీ సబ్మిట్ చేసేటప్పుడు ఈ సర్నేమ్తో సహా అక్కడ అడుగుతుంది. ఫేస్బుక్లో ఒకలాగా ఉంటుంది, ఇక్కడ మన సర్నేమ్ మన ఐడి ప్రూఫ్లో ఒకలాగా ఉంటుంది, అక్కడ ప్రాబ్లం అవుతుంది. అందుకోసమని నేనైతే మొబైల్ నెంబర్ త్రూనే ఇమ్మని చెప్తాను. ఇక్కడ నా మొబైల్ నెంబర్ ఇస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ మనకి కంట్రీ కోడ్ సెలెక్ట్ చేసుకోవాలండి. మనం 91 అని కొట్టగానే ఇక్కడ చూడండి ఇండియా అని వస్తుంది. ఇక్కడ ఇండియా మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ నా నెంబర్ ఇస్తున్నాను, మీరైతే మీ నెంబర్ ఇచ్చుకోండి. ఇక్కడ పాస్వర్డ్ అనేది కొద్దిగా స్ట్రాంగ్గా పెట్టుకోండి మీరు, నేను స్ట్రాంగ్గా పెట్టుకుంటున్నాను. సేమ్ పాస్వర్డ్ కింద కూడా ఇవ్వండి.
ఇచ్చిన తర్వాత కింద ఇక్కడ సబ్మిట్ అని చేయండి. మీరు ఇక్కడ గూగుల్ పర్మిషన్ అడుగుతుంది, మీరు ఇచ్చుకోండి. నేనైతే ఇవ్వట్లేదు, మీరు ఇచ్చుకోండి. ఇక్కడ మీ ఐడి ప్రూఫ్లో ఏ విధంగా నేమ్ ఉంటే ఆ విధంగా నేమ్ ఇవ్వండి. ఓకేనా? నేను నా నేమ్ ఇచ్చేస్తున్నాను, ఇంటి పేరుతో సహా ఇవ్వండి. నేను ఇది డమ్మీ అకౌంట్ కాబట్టి రఫ్గా చూపిస్తున్నాను నేను. ఇక్కడ ఇన్వైట్ యూజర్ నేమ్ అడుగుతుంది, మీకు నచ్చిన యూజర్ నేమ్ పెట్టుకోండి. లెటర్స్ అట్లా పెట్టుకోండి. నేను ఇలా పెట్టుకున్నాను, మీరు కూడా అలా పెట్టుకోండి. ఇక్కడ సబ్మిట్ అని చేయండి. ఆల్రెడీ యూజ్ చేసారంటే ఎవరు. ఇక్కడ ఇన్వైట్ కోడ్ అంటే రిఫరల్ కోడ్, నా రిఫరల్ కోడ్ ఇస్తున్నాను నేను. కింద డిస్క్రిప్షన్లో నేను కింద ఇస్తాను, మీరు అక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేయగానే మీకు ఏమొస్తుంది, ఇమ్మీడియట్గా ఒక కాయిన్ అనేది బోనస్గా వస్తుంది. అదేవిధంగా స్పీడ్ అనేది కొంచెం బూస్టింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా అన్ని విధాలుగా నేను మీకు డెఫినెట్గా నేను ఏ విధమైన సపోర్ట్ అయినా నా ఎండ్ నుంచి ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే జాయిన్ అయిన ప్రతి ఒక్కరు నేను కింద డిస్క్రిప్షన్లో నేను కింద నేను వాట్సాప్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను గ్రూప్లో, మీరు దాంట్లో జాయిన్ అయిపోండి. ప్రతిదీ అక్కడ అప్డేట్ అనేది ప్రతిదీ వచ్చేస్తుంది మీకు. ఇక్కడ నేను ఇన్వైట్ కోడ్ ఎంట్రీ చేస్తున్నాను, సబ్మిట్. ఇక్కడ వస్తుంది గెట్ స్టార్ట్ అండి. ఇక్కడ మనము మైనింగ్స్ ఇక్కడ ఎప్పుడైనా 24 అవర్స్కి ఒకసారి ఇక్కడ మైనింగ్ అనేది మనం ఇక్కడ క్లిక్ చేయాలి. ఎస్ అనేయండి, అలౌడ్ ఇవ్వండి. That's it, అయిపోయిందండి. ఇంతే ఉంటుంది సింపుల్గా. పై బ్రౌజరు అది ఎలా చేసుకోవాలి అవన్నీ కూడా నేను తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇది మీరు ఒకసారి చూసి ఇలానైతే చేసుకొని స్టార్ట్ చేసుకోండి. ఎవరు కూడా ఇక్కడ మైనింగ్ అవుతుంది చూడండి. నా రిఫరల్ కోడ్ ఇక్కడ డమ్మీ చార్ట్ నేను చూపించగానే ఇక్కడ మీకు ఒక కాయిన్ అనేది బోనస్ వచ్చేసింది. దీన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ఓకేనా అండి.
అందరు ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా మనం దీంట్లో పెట్టట్లేము. ఈ విధంగా చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి కొత్త వాళ్ళకు మీ ఎంకరేజ్మెంటే మా బూస్టింగ్. సరేనా? అందరికీ thank you అండి.